Hello guys, welcome to Cric three sixty. Bhuvneshwar Kumar one of the most underrated bowlers from India. అదే కాకుండా one of the unforgotten bowlers for ever from India అని కూడా మనం చెప్పచ్చు ఈ బౌలర్ని. ఎందుకంటే అతను డెబ్యూ చేసిన ఇనీషియల్ డేస్లో ఒకవేళ ఆ రోజు భువనేశ్వర్ కుమార్కి స్వింగ్ లభించిందంటే బ్యాటర్స్కి ఆడడానికి కత్తి మీద సాములాగా తయారైపోయేది. సో దాంతో చాలా మంది గొప్ప గొప్ప ఎక్స్పర్ట్స్, క్రికెట్ ఎక్స్పర్ట్స్ ఏమనుకున్నారు, భువనేశ్వర్ కుమార్ అప్కమింగ్ జనరేషన్కి one of the greatest bowlers for ever from India లాగా ఎదుగుతాడు అనుకున్నారు. కాకపోతే అన్ఫార్చునేట్లీ భువనేశ్వర్ కుమార్ ఫామ్లో ఏమైతే ఇబ్బంది పడ్డం, అతనికైతే ఇంజురీ కన్సర్న్స్ చాలా రావడంతో టీమిండియాకైతే దూరం కాక తప్పలేదు. అది కాక బౌలర్స్ నుండి కాంపిటీషన్ తట్టుకోలేక. కాకపోతే ఇప్పుడు మరి ఇంకోసారి టీమిండియాలోకి ఇంకోసారి కంబ్యాక్ ఇవ్వాలని అతనైతే ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత అయితే ఇప్పుడు అతను రంజీ ట్రోఫీ అయితే ఆడుతున్నాడు. ఆడిన ఫస్ట్ మ్యాచే యూపీ నుండి ప్రాతినిధ్యం వహిస్తాడు కదా అతను ఎప్పుడైనా డొమెస్టిక్ సర్కిట్లో. సో అద్దర కొట్టేశాడు ఈ టెస్ట్ మ్యాచ్లో. తెలిసిందే, ఫస్ట్ వచ్చేసి యూపీ వాళ్ళైతే కేవలం సిక్స్టీ రన్స్ మాత్రమే ఆల్అౌట్ అయితే అగేన్స్ట్ బెంగాల్. ఆ తర్వాత వచ్చేసి బెంగాల్ వాళ్ళని వన్ ఎయిటీ నైన్ రన్స్కి ఏమో ఆల్అౌట్ చేశారు కదా, అందులో ముఖ్య పాత్ర ఎవరిది, భువనేశ్వర్ కుమార్ది. ఏకంగా ట్వంటీ టూ ఓవర్స్ వేసి ఫైవ్ మెడిన్స్ చేసి ఫార్టీ వన్ రన్స్ మాత్రమే ఇచ్చి ఎయిట్ వికెట్స్ తీసుకున్నాడు. Economy one point nine. So దీన్ని బట్టి అర్థం చేసుకోండి భువనేశ్వర్ కుమార్ అతని స్టైల్లో అయితే కంబ్యాక్ ఇస్తున్నాడు. కాకపోతే ఇట్లాంటి కంబ్యాక్ మరి మన టీమిండియాలోకి రావడానికి ఉపయోగపడుతుందా అంటే నాకు తెలిసి ఫస్ట్ రెడ్ బాల్ ఫార్మాట్లో అయితే ఇది ఇంపాసిబుల్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు పుజారా కూడా అట్లానే పర్ఫామ్ చేస్తున్నాడు. మొన్న చూసాం కదా, అన్బీటెన్ డబుల్ సెంచరీ చేశాడు ఈ రంజీ ట్రోఫీలోనే. అయినా కూడా మన వాళ్ళు ఫస్ట్ సెకండ్ టెస్ట్కి అయితే ఇంగ్లాండ్ సిరీస్కి అయితే కన్సిడర్ చేయలేదు. సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మన వాళ్ళు ఇప్పుడు ట్రాన్సిషన్ పీరియడ్లో అయితే ఉన్నారు. ట్రాన్సిషన్ పీరియడ్ అంటే ఏంటి లేదు, అక్కడ సీనియర్స్ నుంచి లెగసీని జూనియర్స్ అందుకోవడం. ఎలా అయితే అప్పుడు విరాట్ కోహ్లీ తర్వాత రోహిత్ శర్మ, శిఖర్ ధావన్, సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, గంగూలీ ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి ఆ లెగసీని అందిపుచ్చుకున్నారు. అంటే ఇక్కడ జనరేషన్ అనేది స్లోగా షిఫ్ట్ అవుతూ వస్తుంది అనమాట. అంటే సీనియర్స్ స్లో స్లోగా తప్పుకుంటారు, జూనియర్స్ కి ఎక్కువ అవకాశాలు వస్తాయన్నమాట. అట్లా ఆ అవకాశాలు ఇవ్వడంలో భాగంగానే ప్రస్తుతానికి సీనియర్స్ ని మన వాళ్ళు ఎక్కువ కన్సిడర్ చేయట్లేదు, ఎస్పెషల్లీ ఆ టెస్ట్ క్రికెట్ లో. అంతలేంది ఇప్పుడు ముఖేష్ కుమార్ తర్వాత అక్కడ చూసుకుంటే ప్రసిద్ధ్ కృష్ణ కొద్దిగా ఎక్స్పెన్సివ్ గా ప్రూవ్ అవుతున్న అట్లాంటి వాళ్ళని ఎక్కువగా ఎందుకు బ్యాక్ చేస్తారు. ఆ తర్వాత శుభ్మన్ గిల్ నంబర్ త్రీలో మనకి వీక్ లింక్ గానే కనిపిస్తున్నారు టెస్ట్ క్రికెట్ లో. అక్కడ పుజారా మాత్రం స్ట్రాంగెస్ట్ కంటెండర్ గా కనిపిస్తున్నప్పటికీ శుభ్మన్ గిల్ ని మేము గ్రూమ్ చేసుకుంటాం అన్నట్టు మన వాళ్ళైతే కన్సిడర్ చేయట్లేదు. సో రెడ్ బాల్ లో అవకాశాలు రావడం అయితే almost impossible. Then what about white ball format? White ball format లో ఎస్పెషల్లీ ఇప్పుడు రాబోతున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ లో భువనేశ్వర్ కి అవకాశాలు రావడానికి చాలా మెండుగా అయితే ఉందన్నమాట.
ఎందుకు నేను అట్లా అంటున్నానంటే ఎట్లనో మన సెలెక్టర్స్ ఈసారి మాత్రం ఎప్పుడు యంగ్స్టర్స్ మీద ఎక్కువ ఆధారపడ్డారు కదా టీ ట్వంటీ వరల్డ్ కప్ ఇట్లా వాళ్ళకి, ఈసారి మాత్రం ఎక్స్పీరియన్స్ తోనే వెళ్ళాలి అనుకుంటున్నారు కాబట్టి అందులో భాగంగానే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ఆ తర్వాత బుమ్రా, షమి, కేఎల్ రాహుల్ ఇట్లా వాళ్ళు ఉన్నారు కాబట్టి థర్డ్ సీమర్ గా ఎందుకు భువనేశ్వర్ని కన్సిడర్ చేయకూడదు? ఎందుకు అట్లా అంటున్నా అంటే అతను రీసెంట్ గా కన్క్లూడ్ అయిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కూడా సెవెన్ మ్యాచెస్ లోనే సిక్స్టీన్ వికెట్స్ తీశాడు. ఎకానమీ కూడా ఫైవ్ మాత్రమే ఉందన్నమాట. సో ఫైవ్ మాత్రమే ఉందంటే అర్థం చేసుకోండి ఎంత బాగా పర్ఫామ్ చేశాడో. ఆ సిక్స్టీన్ వికెట్స్ లో కూడా ఒకటి ఫైవ్ ఫర్ అయితే ఉంది. సో అట్లాంటి స్టాట్స్ ఉన్నాయి. అది కాకుండా మనందరికీ తెలిసింది ఐపీఎల్లో one of the season campaigners అని చెప్పొచ్చు ఎవరు, భువనేశ్వర్ కుమార్. కన్సిస్టెంట్ గా బౌలింగ్ చేస్తూనే ఉంటాడు. ఎట్లనో భువనేశ్వర్ కి ఎకానమీ చాలా బాగుంటుంది, ఎందుకంటే అతను వికెట్స్ రాకపోయినప్పటికీ ఒకసారి బుమ్రా, షమి వికెట్స్ తీస్తుంటారు కాబట్టి ఇక్కడ ఎకనామికల్ గా భువనేశ్వర్ బౌలింగ్ వేయగలడు. ఎందుకంటున్నా అంటే ఇప్పటికీ ఎయిటీ సెవెన్ మ్యాచెస్ ఏమో టీ ట్వంటీ ఎస్ ఇంటర్నేషనల్స్ లో ఆడితే భువనేశ్వర్ కుమార్ అక్కడ చూసుకుంటే నైన్టీ వికెట్స్ మాత్రమే ఉన్నప్పటికీ ఎకానమీ మాత్రం సిక్స్ మాత్రమే ఉందంటే అర్థం చేసుకోండి ఎంత ఎకనామికల్ గా బౌలింగ్ చేస్తాడు భువనేశ్వర్ కుమార్. సో నేనేమనుకుంటున్నా అంటే ఈసారి కనుక ఒకవేళ ఈ ఐపీఎల్లో Bhuvneshwar Kumar minimum fourteen matches ఆడతారు కదా, ఆ ఫోర్టీన్ మ్యాచెస్ లో ఒక twenty five twenty six wickets దాకా కనుక తీస్తే భువనేశ్వర్ని ఖచ్చితంగా థర్డ్ సీమర్ గా కన్సిడర్ చేస్తే బాగుంటుంది టీ ట్వంటీ వరల్డ్ కప్. ఎందుకంటే మనం యంగ్స్టర్స్ మీద ఎక్కువ ఛాన్స్ తీసుకోలేం. ఎట్లనో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇట్లాంటి వాళ్ళందరికీ ఇది last T twenty world cup కాబోతుంది కాబట్టి ఫ్యాన్స్ అందరూ కోరుకునేది ఏంటి, ఇది ఖచ్చితంగా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ మనం కొట్టాలని. సో ఖచ్చితంగా అట్లా కొట్టాలంటే భువనేశ్వర్ కుమార్ లాంటి బౌలర్ అవసరం చాలా ఉంది మన టీంకి. మరి మీరేమనుకుంటున్నారు, Bhuvneshwar Kumar T twenty world cup లేక కనుక వస్తే భువనేశ్వర్, బుమ్రా, మహమ్మద్ షమి కాంబినేషన్ ఎలా ఉంటుంది? అద్దరిపోదా చెప్పండి. సో ఇది ఈ వీడియో అయితే తర్వాత నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this.